అందరికీ నమస్కారం అండి. Parts of Leaf తయారు చేయడం కోసం ఒక చార్ట్ మీద ఇలా లీఫ్ షేప్ పెన్సిల్తో డ్రా చేసేసుకొని దానికి గ్రీన్ కలర్ పేపర్ అతికించేసేస్తాము. తర్వాత దాన్ని లీఫ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత దాని మీద ఈ విధంగా ఈనెలు స్కెచ్తో గీసుకుంటే మనకు లీఫ్ తయారైపోతుంది. తర్వాత ఒక పనికిరాని నోట్బుక్ అట్టకు ఒక సైడ్ వైట్ పేపర్ వేసేసాము. దీని మీద వచ్చేసి స్టాండ్ కోసం ఒక చార్ట్ లోపల అయిపోయిన గమ్ ట్యూబ్ పెట్టేసి రోల్ చేసినామంటే అది స్టాండర్డ్గా అణిగిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు మిగిలిపోయిన చార్టుతో వచ్చేసి ఒక పీస్ స్ట్రిప్ కట్ చేసుకొని దాని మీద హాఫ్కి యారో మార్క్ షేప్ గీసుకొని దాని వెంబడి కట్ చేసామంటే యారో మార్క్స్ వస్తాయి. వీటికి కలర్ వేసేసి మనకి ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అన్ని పార్ట్స్ నెంబరింగ్ వేసేస్తాము. ఇప్పుడు వీటిని లీఫ్ మీద మనము పార్ట్స్ ఎక్కడైతే గుర్తించాలో అక్కడ స్టిక్ చేసేసి సో స్టాండ్కు లీఫ్ను అంటించేస్తాము. ఆ స్టాండ్ వచ్చేసి నోట్బుక్ అట్ట ఉంది కదా, దాని మీద అతికిచ్చేసుకుంటాము. సో ఈ 1 2 3 4కు తగినట్లుగా కింద నేమ్స్ను రాసేస్తాము. సో ఫైనల్గా ఇది మన output parts of the leaf.